హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సీజన్లో దొరికే తాటిపండుని తీసుకున్నామండి. దీన్ని గుజ్జులాగా తీసుకుందాం. ఫ్రెండ్స్, మనం తీసుకున్న తాటి గుజ్జుతో ఈరోజు పొంగనాలు చేసుకుంటున్నామండి. ఈ గుజ్జులో ఎండు కొబ్బరి తురుము, ఇది స్వీట్గానే ఉంటుంది కానీ బెల్లం కొద్దిగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా బెల్లం పొడి, ఒక స్పూన్ నెయ్యి, ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. దీనిలో బొంబాయి రవ్వ వేసుకుందాం. చూసుకుంటూ కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న పిండిని పావు గంట మూత పెట్టి ఉంచుకుందామండి. పావు గంట నానిందండి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల గిన్నె పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఇలా అప్లై చేసుకున్నాక కొద్ది కొద్ది పిండిని ఇందులో వేసుకుందాం. ఇలా అన్ని పొంగనాలు వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు పైన కొద్దిగా నూనె అప్లై చేసుకుందాం. ఫోర్క్తో రెండో వైపు కూడా కాల్చుకుందాం.
సిమ్లో పెట్టే కాల్చుకోవాలండి ఇది నిదానంగా. ఇలా మళ్ళీ కాల్చుకుందామండి. ఇది రెడీ అయ్యిందండి. ఈ వేగినాయండి. నాకైతే ఇరవై నిమిషాలు టైం పట్టింది. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు తీసేసుకుందాం. అంతేనండి, మన తాటి పొంగనాలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇవైతే వేడిగా ఉన్నాయండి. ఇదైతే చాలా బాగా వచ్చిందండి. ఒకవేళ మీకు ఏమన్నా మెత్తగా అనిపిస్తే ఇంకో పది నిమిషాలు ఉంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
ఇంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.